ఉండి ముండి చేసుకోవాలి వాళ్ళు ఇచ్చేది ఎవరో ఎక్స్ పెట్టి వైఎన్ పెట్టి జట్టు పెట్టి గిట్టుబాటు కాదంటారు వాళ్ళు దగ్గరుండి చేసుకుంటే గిట్టుబాటు అవుతుంది గిట్టుబాటు కాదంటుకోండి వీళ్ళిద్దరిది అక్కడ వాళ్ళు ఎదంటారు ముళ్ళు పెట్టేసి అసలు లేకుండా ఉంటే అది మేమే పెట్టుకుంటాం కదా సార్ బండ్లు వాళ్ళ దగ్గరుండి చేసుకుంటే మేము ఇచ్చేది గిట్టుబాటు అవుతుంది ఇలాంటి

ఆ ఇద్దరు పిల్లల్ని స్కూల్ ఉండాలి పెట్టేస్తాం లేదు వాళ్ళ ఉంటే ఇద్దరు వెళ్తే యాభై లక్షలు లక్షలు డిపాజిట్ చేస్తాం ఒక్క విషయం స్కూల్ చాలా హై స్టాండర్డ్ చేస్తున్నాం

సచివాలయ స్టాంప్ కూడా సచివాలయ స్టాంప్ చెప్పి చేసుకున్నాడు ఫస్ట్ ప్రయారిటీ వీడియోలు చుట్టేవాళ్ళు చుట్టలు చుట్టేవాళ్ళు స్కామింగ్ చేసుకున్న స్వీపర్స్ తర్వాత మదర్ వీళ్ళు చనిపోతారేమో లైక్ షేర్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో